ఎక్కువ. ప్లాటినం సిటీ బ్యాంకులో అకౌంట్ ఉన్న ఒకే ఒకరు. రాజకీయ నాయకులు, పోలీస్ అధికారులు కూడా అశోక్కి భయపడతారు. అశోక్ తనకి ఉన్న మాఫియాతో భయపెట్టి తన పనులు చేయించుకుంటాడు. అందుకే అశోక్కి ఎదురెళ్లడానికి అందరూ భయపడతారు. కానీ అశోక్కి ఉన్న ఒకే ఒక వీక్నెస్ తన కూతురు అర్చనానే.
అర్చన, మమ్మల్ని అశోక్ సార్కు ఇంట్రడ్యూస్ చేయవా?
నేనే సరైన టైంకి చూసి చేస్తాన్లే.
నువ్వు ఎప్పుడూ ఇదే అంటావు.
ఇదిగో తీసుకో, ఆ డబ్బు తీసుకొని నీ బైక్ రిపేర్ చేయించుకో.
అర్చన ఫాదర్ అశోక్ అలా కిషోర్ ముందు వంగి నిలబడడం చూసి ఆశ్చర్యపోయింది కేవలం అర్చన మాత్రమే కాదు, కాలేజీ మొత్తం షాక్లో ఉంది. ఇప్పటి వరకు అశోక్ ఎవరికీ ఇలా నమస్కరించడం వారు చూడలేదు.
కిషోర్ సార్, మీరా? మీరు కూడా ఈ కాలేజీలోనే చదువుతారా? అర్చన ఏదో తెలియక మీతో అలా ప్రవర్తించింది. దయచేసి మమ్మల్ని క్షమించండి సార్.
What's happening, హా?
అర్చన, సార్కి సారీ చెప్పు.
నేను సారీ చెప్పాలా? డాడీ, మీరేం మాట్లాడుతున్నారు? వీడికంత సీన్ లేదు.
అసలు ఈయన ఎవరో నీకు తెలుసా?
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి.
pocket FM డౌన్లోడ్ చేసుకుని వినండి super hit audio series Srimanthudu.